హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏజెడ్ హోమ్ ఫుడ్స్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వేడి వేడిగా పె పెసరట్లు అయితే వేసేస్తున్నాను టిఫిన్లోకి. దాంట్లో అల్లం పచ్చడి తింటే సూపర్గా ఉంటుంది కదండి. ఇదిగోండి అల్లం పచ్చడి అయితే రెడీ చేసేస్తున్నాను. యాభై గ్రాముల అల్లం తీసుకుని శుభ్రంగా కడిగేసి ఇదిగోండి నూనెలో వేసి చక్కగా తడి లేకుండా వేపేసుకోవాలి. అలా వేగిన తర్వాత ఒక యాభై గ్రాములు ఎండుమిర్చి, ఇవి కూడా లైట్గా చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపేసుకోండి. అలా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం ధనియాలు కూడా వేసుకుందాం. ఒక స్పూన్ ధనియాలు వేసుకొని ఈ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకుందాము. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఒక గుప్పుడు కరివేపాకు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇందులో వేసుకొని వేపేసుకోవాలి. కరివేపాకు వేగింది కదండి. ఇప్పుడు ఒక అర స్పూన్ జీలకర్ర వేసేసుకుందాం. ఇందులో జీలకర్ర కూడా కొంచెం వేగిన తర్వాత ఎల్లుల్లిపాయ రేకలు ఒలుచుకొని ఇందులో రెండు వేసుకుందాం. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారిన తర్వాత ఒక యాభై గ్రాములు చింతపండు నానబెట్టి ఉంచానండి, అది కూడా వేసుకొని ఒక యాభై గ్రాములు ఉప్పు వేసుకొని ఇవన్నీ కలిపి మిక్సీ అయితే పట్టేసుకుందాం మనం. ఎందుకంటే అల్లం పచ్చడి కొంచెం మెత్తగా అయ్యే వరకు గ్రైండర్ చేసుకోవాలి. వేడివేడిగా వేయకండి, జార వేడెక్కిపోతుంది. చక్కగా చల్లారిన తర్వాత వేసుకోండి. ఇదిగో చూసారు కదా, మొత్తం అంతా నలిగింది. ఇప్పుడు ఒక నూట యాభై గ్రాములు బెల్లం అయితే వేస్తున్నానండి. ఈ బెల్లం మీరు స్వీట్ తిన్నదాన్ని బట్టి వేసుకోవచ్చు. తీపి ఎక్కువ తిన్న వాళ్ళు నూట పాతి గ్రాములు వేసుకోండి. తీపి తక్కువ ఉండాలి అనుకుంటే వంద గ్రాములు వేసుకోండి. ఇలా వేసుకొని చక్క మెత్తగా అయిన తర్వాత మనకు అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది తీసి గిన్నెలో పెట్టుకున్నామండి. అంతేనండి అల్లం పచ్చడి. ఇప్పుడైతే మనం పెసరట్లు అయితే రెడీ చేసేసుకుంటున్నాం రండి. రాత్రి అంతా నేను ఒక గ్లాసు పెసలు వేసి రెండు స్పూన్లు బియ్యం వేసి రాత్రి అంతా నానబెట్టి ఉంచానండి. ఉదయాన్నే కడిగి ఇదిగోండి ఇలా అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాము. చూసారా ఎంత చక్కగా నానిపోయినాయో. నైట్ నానబెట్టుకుంటే చక్కగా నానుతాయి. ఇలా నాని అన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని బియ్యం వేసుకుంటే మనకి ఆ పెసరట్టు మరీ మెత్తగా లేకుండా సో ఒక ఒక బిరుసుతనంతో బాగుంటుంది. రెండు స్పూన్లు వేస్తే సరిపోతుంది బియ్యం, ఎక్కువ వేయక్కర్లేదు. చిన్న అల్లం ముక్క, మూడు పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా గ్రైండర్ చేసుకుందాం. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు పెసరట్టు కాబట్టి మరీ ఎక్కువ పట్టదండి, ఉప్పు చూసుకొని వేసుకోండి. పెసలు పెసరపప్పు కానీ పెసలు కానీ ఉప్పు తక్కువ పడుతుంది. ఇది మొత్తం అంతా గ్రైండర్ చేసేసుకున్నాం కదా. ఇది అంతా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. తీసుకొని మొత్తం అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. మన దోసపిండి ఎలా ఉంటుంది ఆ మాదిరిగా చేసుకుంటే సరిపోతుంది. పెనం పెట్టుకొని పెనం వేడెక్కిన తర్వాత ఇలాగట్లయితే మనం రెడీ చేసేసుకుందాం. చక్కగా ఒక గరిటె వేసుకొని అలా పల్చగా నిరుపుకోండి.
వేసుకొని చక్కగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు, మనం ఉల్లిపాయనండి దీనికి టేస్టు. ఇలా మెత్తగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని, మీ ఇంట్లో క్యారెట్ ఉంటే కనుక క్యారెట్ కూడా శుభ్రంగా చెక్కు తీసేసుకొని తురుముకొని ఆ పెసరట్టు పైన వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర అయితే పెస క్యారెట్ రెడీగా లేదండి, అందుకని పెసరట్టు పైన ఉల్లిపాయలు జీలకర్ర వేసేసుకుంటున్నాను. వేసుకుని చక్కగా దోరగా కాల్చుకోవాలి. అలా చక్కగా కొంచెం పచ్చింది కాబట్టి ఈ అట్టు కొంచెం నేను తిరగ వేస్తాను. తిరగవేసి ఒక నిమిషం పాటు అలాగుంటే ఇటు అటు కూడా చక్కగా కాలుతుంది అట్టు. పెసరట్టు మాడకంట చూసుకోండి, మాడిపోతే బాగుండదు. చక్కగా గోల్డ్ కలర్ వస్తుందనగా తీసేసుకుంటే మనకు సరిపోతుంది. అంతేనండి, చక్కని ఉల్లిపాయ పెసరట్టు మనకు రెడీ. ఇష్టమైన వాళ్ళు దీంట్లో ఉప్మా పెట్టుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. మీకు ఇష్టమైతే ఉప్మా పెసరట్టు కూడా చాలామంది చాలా ఎక్కువగా ఇష్టపడతారు. ఇలా ఉట్టి పెసరట్టు అల్లం చట్నీ కూడా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఇలాగా అల్లం పచ్చడితోటి ఇలా పెసరట్టు నంచుకొని తినండి, ఒక్కసారి ట్రై చేయండి. ఇలాగా మీకే అనిపిస్తుంది హెల్దీ ఫుడ్. ఈ పెసలు స్కిన్కి కానీ బా బాడీకి చలవ కానీ బాగా చేస్తుంది. వారానికి ఒకసారి రెండు సార్లైనా తింటే మనకి ఎంతో మంచిది. అంతేనండి, పెసరట్టు అల్లం చట్నీ రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.